నాని వెనక్కి వెనక్కి
గిఫ్ట్లు ఇచ్చేవారు ఇక్కడికి మైక్ దగ్గరికి, మైక్ పాయింట్ దగ్గర రావాలి. పవన్ గారు, పవన్ గారు ప్లీజ్ కమ్. ప్రతి ఒక్కరికి కూడా. హలో స్పందల్ గారు, అంటే గిఫ్ట్లు వీళ్ళకి కొట్టిన వరకండి. చూడండి, ఈశ్వర్ కోటి, రవికుమార్.
ఒక చీర, రాధాకృష్ణ గారు ఒక చీర, గుండాసి వీర్రాజు గారు స్పెషల్ ప్రైజ్గా స్టీల్ బిందె ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఇరవై నాలుగు సరి రావాలి రావాలి రావాలి. ఇచ్చారు. Very good.
Nani వెనక్కి వెనక్కి అదే one by one, one by one. ఏనే బాబీ గారు వెయ్యి నూట పదహారులు. బాబీ గారు ఎక్కడ ఉండగా రావాల్సింది. ఏనే బాబీ గారు ఎక్కడ ఉన్నారు? బాబీ గారు పెడదాం పెడదాం, ఇంకా కంగారు పడక. ఏనే పెద్దోళ్ళకి ఇంకో గిఫ్ట్ ఉంది. పెద్దవాళ్ళకి కృష్ణుడు ఫోటో, కృష్ణుడు ఫోటో.
చిన్నపిల్లలకి అయిపోయింది, వెళ్ళిపోవచ్చు, ఇంటికి వెళ్ళిపోవచ్చు. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఉండొచ్చు, ఆడవాళ్ళకి చీరలు ఉన్నాయి. పదహారు సంవత్సరాలు లేడీస్ దూరంగా.
నాని వెనక్కి వెనక్కి అదే one by one, one by one. ఏనే బాబీ గారు వెయ్యి నూట పదహారులు. బాబీ గారు ఎక్కడ ఉండగా రావాల్సింది. ఏనే బాబీ గారు ఎక్కడ ఉన్నారు? బాబీ గారు.